దేవునికి స్తోత్రం. ప్రియమైన వారలారా, రక్షకుడును ప్రభు అయిన యేసుక్రీస్తు వారి నామంలో మీకు శుభములు వందనాలు తెలియజేస్తూ ఉన్నాం. దేవుడు మిమ్మలను, మీ బిడ్డలను, మీ కుటుంబములను దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. God bless you. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. ప్రియమైన దేవుని పిల్లలారా, ఈ దినము దేవుడు మనతో మాట్లాడుతున్నాడండి. చూద్దాము లేఖన భాగము రెండవ దినవృత్తాంతాల గ్రంథము 15వ అధ్యాయము 7వ వచనము. రెండవ దినవృత్తాంతాల పుస్తకము 15వ అధ్యాయము 7వ వచనము. కాగా మీరు బలహీనులు కాక ధైర్యం వహించుడి, మీ కార్యము సఫలమగును. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. కాగా మీరు బలహీనులు కాక ధైర్యం వహించుడి, మీ కార్యము సఫలమగును. ఈ మాటలు ఆసా రాజుతోనూ ఇశ్రాయేలీలతోనూ యెరూషలేము నివాసులతోనూ దేవుడు ఆ దినమున మాట్లాడుతూ ఉన్నారండి. చుట్టుపక్కల ఉన్నటువంటి శత్రువులు దండెత్తి వచ్చినప్పుడు గొప్ప సైన్యమును జయించుటకు ఆసా దేవునిపై విశ్వాసముంచి వెళ్ళినప్పుడు దేవుడు గొప్ప జయాన్ని ఆ యూదా ప్రజలకు ఆసారాజుకి ఇచ్చిన తర్వాత ఆ దినములో అల్లకల్లోలు జరిగినప్పుడు వారందరూ బెదురుతూ ఉన్నప్పుడు దేవుడు వారితో మాట్లాడుతున్నాడు తన ప్రవక్త ద్వారా. ఏమనంటే, కాగా మీరు బలహీనులు కాక ధైర్యం వహించుడి, మీ కార్యము సఫలమగును. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. ఆనాడు ఆసారాజు యొక్క కార్యమును యూదా ప్రజలు యెరూషలేము నివాసుల కార్యాన్ని సఫలపరిచాడు. యుద్ధంలో గొప్ప జయాన్ని ఇచ్చాడండి దేవుడు. ఈనాడు మనము ప్రారంభించబోయే ఏ పనైనా సరే, మనము చేస్తున్నటువంటి ఏ పనైనా సరే, మనము ప్రారంభించబోతున్నటువంటి ఏదైనా, అది చదువు కావచ్చు, ఉద్యోగం కావచ్చు, వివాహం కావచ్చు, వ్యాపారం కావచ్చు, వ్యవసాయం కావచ్చు, కుటుంబం కావచ్చు, ఏదైనా మీరు ప్రారంభిస్తూ ఉంటే మీరు బలహీనులు కాక ధైర్యం కలిగి పని ప్రారంభించండి, మీ కార్యము సఫలమగును. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. ఆయన మీతో ఉన్నాడు, ఆయన మనతో ఉన్నాడు, ఆయన మనల్ని నడిపించబోతున్నాడు. ఈ నూతన సంవత్సరంలో ఆయన మనకు తోడుగా ఉండి మన కార్యాన్ని సఫలం చేయటానికి మన వెన్ను వెంటే ఉంటూ ఉన్నాడు. ప్రియమైన దేవుని పిల్లలారా, మీలో ఉన్నటువంటి సందేహాలను తీసివేయండి, మీలో ఉన్నటువంటి అపనమ్మికను తీసివేయండి, మీలో ఉన్నటువంటి అల్ప విశ్వాసాన్ని తీసివేసి దేవునిపై పరిపూర్ణమైనటువంటి విశ్వాసం ఉంచి పనిని ప్రారంభించండి. మీకు జయాన్ని ఆయన అనుగ్రహించబోతున్నాడు. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. కాగా మీరు బలహీనులు కాక ధైర్యము వహించుడి, మీ కార్యము సఫలమగును. మీరు ప్రారంభించబోతున్న ఏ పని అయినా సరే దేవుడు తోడుగా ఉండి మీకు సఫలం చేసి ఆశీర్వదించి అభివృద్ధి పథములో ముందుకు నడిపించునుగాక. ఇట్టి కృప దేవుడు మనందరికీ కలుగు చేయునుగాక. ఆమేన్. God bless you. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. Praise the Lord.